Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి GPO ఉద్యోగాలకు సంబంధించిన తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇక్కడ మీకు తెలుగు మీడియం కోర్స్ అనేది 199కి అందించడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం కోర్సు 299కి అయితే అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు అయితే దీంట్లో చేర్చబడతాయి. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి long term batch course Telugu medium, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్గా అయితే కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇక్కడ దీనిపైన మీకు టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 బ్యాచ్లో కూడా అంశాలు అయితే చేర్చబడతాయి. ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, మంత్లీ వైజ్గా టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫేర్ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఆర్ఆర్బీ గ్రూప్ డి, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్ వీటికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GPO అర్హత పరీక్షకు 1734 మంది హాజరు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. GPO నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం నిర్వహించినటువంటి గ్రామ పాలనా అధికారుల అర్హత పరీక్షకు 1734 మంది హాజరయ్యారు. రెండో విడత ఎంపికలో భాగంగా GPO పోస్టులకు పూర్వపు VRO, అదేవిధంగా VRAల నుంచి 2439 దరఖాస్తులు చేసుకున్న విషయం తెలిసిందే. అయితే రాత పరీక్ష రాసిన వారిలో జవాబు పత్రాలను ఏదైతే ఈ ఎగ్జామ్ కంప్లీట్ అయింది కదా, వీటికి సంబంధించినటువంటి పేపర్స్ను 2 రోజుల్లో వీటిని దిద్ది 31వ తేదీలోపు ఫలితాలు వెల్లడించనున్నారు. సో మొదటి దశ అర్హత పరీక్షలో 3454 మంది జీపీఓలుగా ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే టోటల్గా ఇక్కడ రాసినటువంటి ప్రతి ఒక్కరు ఎంపికైనా కూడా ఇంకొక 5500 ప్లస్ వేకెన్సీ అయితే మిగిలేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో వీటికి సంబంధించి ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. చాలామంది అభ్యర్థులు ఈ GPO నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఫైట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం దానిపైన చర్య తీసుకొని నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ ఇవాళ క్యాబినెట్ భేటీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. స్వతంత్ర నిపుణుల కమిటీ నివేదిక అందించేటువంటి chance, mining seigniorage advocate protection ముసాయిదాలపై చర్చ, బీసీ రిజర్వేషన్లపై డిస్కస్ చేసే అవకాశం ఉంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం మధ్యాహ్నం రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ సమావేశంలో అనేక అంశాలపై చర్చించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇటీవల కులగణన సర్వేపై ఏర్పాటు చేసినటువంటి స్వతంత్ర నిపుణుల కమిటీ 300 పేజీలతో ఈ సిబి ఇండెక్స్ నివేదిక అయితే ఇచ్చిందట. ఈ రిపోర్టుపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి ఆమోదం తీసుకున్నట్లు ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వీటితో పాటుగా ఇక్కడ దీంతోపాటు వివిధ శాఖల్లో పోస్టుల భర్తీకి ఆమోదం కూడా తెలిపేటువంటి ఛాన్స్ ఉందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం 3 డేస్ బ్యాక్ కూడా చూసాం. అనుకోకుండా అప్పుడు మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే మళ్ళీ పోస్ట్పోన్ అయింది. ఈ రోజు మన క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. సో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉండబోతున్నాయి కనుక ఈ నేపథ్యంలో మనకి ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే వివిధ శాఖల్లో పోస్టుల భర్తీకి ఆమోదం కూడా తెలిపేటువంటి అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. మనకి ఈవినింగ్ వరకు ఏదైనా అప్డేట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఏమైనా అప్డేట్ వస్తే నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీల భర్తీకి కసరత్తు అంటూ చూడవచ్చు. దరఖాస్తులను వడబోస్తున్నటువంటి రిక్రూట్మెంట్ బోర్డు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీపై ఆ శాఖ ఉన్నత అధికారులు తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దశల వారీగా భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది. సో ఇందులో భాగంగా మనకు ఏడాదిన్నర కాలంలో 7,500 ఉద్యోగాలను భర్తీ చేసింది. వీటిలో స్టాఫ్ నర్స్ 6,900 ఉన్నాయి, సివిల్ అసిస్టెంట్ సర్జన్లు వచ్చేసి 422 పోస్టులు, మెడికల్ ఆఫీసర్స్ వచ్చేసి ఆయుష్ విభాగంలో 138 పోస్టులు, అదేవిధంగా ఈ ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో 22 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేశారు. కాగా ఇక మిగిలినటువంటి పోస్టులు ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు భర్తీ చేయ పోస్టులు వచ్చేసి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ వచ్చేసి ఒక 1284 ఉన్నాయంట, అవి ఆగస్టులో. అండ్ నర్సింగ్ ఆఫీసర్ వచ్చేసి 2322 పోస్టులు సెప్టెంబర్లో. అదేవిధంగా ఈ ఎంపీహెచ్ఏ ఫీమేల్కి సంబంధించి 1938 పోస్టులు నవంబర్లో. ఫార్మాసిస్ట్ ప్రొవిజనల్ వచ్చేసి గ్రేడ్ 2కి సంబంధించి 732 పోస్టులను భర్తీ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి మెడికల్ డిపార్ట్మెంట్లో రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ఇక్కడ అయితే ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అదే కాకుండా మనకు మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. మనకి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి దాదాపుగా 3500 ప్లస్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో వీటికి సంబంధించి మన గతంలో కూడా ఒక పేపర్ స్టేట్మెంట్ అయితే చూసాం. టోటల్గా ఇక్కడ చూసినట్టయితే 4987 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి స్టేట్ వైడ్గా కూడా మనకు వేకెన్సీస్ ఉన్నాయి. మీరు ఆయా స్టేట్కి అప్లై చేసినప్పుడు ఆ స్టేట్ లాంగ్వేజ్ రావాలని చెప్పేసి దీనిలో వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ మన హైదరాబాద్కి సంబంధించి కూడా దీనిలో మీరు చూడవచ్చు 14th వచ్చేసి తెలుగు లాంగ్వేజ్ అని వచ్చి ఉండాలి. సో దీనిలో ఇక్కడ మనకు క్యాస్ట్ వైజ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఇచ్చారు. టోటల్గా 117 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో పూర్తి వివరాలతో కూడిన వీడియో మీకు కావాలనుకుంటే లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. వీలైతే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు పోస్టును బట్టి వాటి యొక్క క్వాలిఫికేషన్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి. దీనిలో మీకు ఇంటర్మీడియట్ తోటి, డిగ్రీ తోటి ఇట్లా చాలా రకాల అర్హతలు అయితే ఉన్నాయి. సో మీకు ఆ పోస్టును బట్టి అర్హత అనేది ఉంటుంది. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి, లేదంటే మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. మీకు వీడియో కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కనుక చూసినట్లయితే టైర్ 1, టైర్ 2, టైర్ 3 అంటే 3 దశల్లో మనకి ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఫస్ట్ వచ్చేసి 100 మార్క్స్కు ఉంటుంది, తర్వాత 50 మార్క్స్ వచ్చేసి డిస్క్రిప్టివ్ ఉంది, తర్వాత ఇంటర్వ్యూ వచ్చేసి 50 మార్క్స్కి అయితే ఉంది. చాలా మంచి ఉద్యోగాలు. సో వీలైతే మీకు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు కనుక వీటికి అప్లై చేసి ఒకసారి ఈ సిలబస్ కూడా చూడండి. సో ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఇచ్చుకోవాలనేటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇంకా అవే కాకుండా వీటి యొక్క ఇది అప్లికేషన్ డేట్ మనకు 26th నుంచి అప్లికేషన్ డేట్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ 17th వరకు, అంటే ఆగస్ట్ 17th వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. సో ఇది ఒకసారి మీరు చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకు అర్థమెటిక్కి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే జోగిని వ్యవస్థ తెలంగాణ సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. కొన్ని ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలనే పర్యావరణ అంశానికి సంబంధించి. అదేవిధంగా వెలుగు సక్సెస్లో భారత్లో రిజర్వేషన్లు అంటూ మన రిజర్వేషన్ల ప్రక్రియకు సంబంధించి కూడా ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, ఒకసారి చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, రెగ్యులర్గా దానిలో మంచి క్వశ్చన్స్ షేర్ చేస్తున్నాను, మీకు యూజ్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 30న నిసార్ ఉపగ్రహ ప్రయోగం అంటే ఇక్కడ చూడవచ్చు. సో శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి నెల 30న మనకు సాయంత్రం 5:40 ఈ నిసార్ ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ శాటిలైట్లో నాసా, ఇస్రో సంయుక్తంగా వీటిని రూపొందించాయి. ఇది ఫస్ట్దన్నమాట. నాసా అదేవిధంగా ఇస్రో కలిపి రూపొందించినటువంటి మొదటి శాటిలైట్ ఇది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రయోగం అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలతో మనం ఒక వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. సో నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇవి. సో ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఇగ్ను మొదటి ఉపకులపతిగా మనకు ఒక మహిళా నియమితులు కావడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోండి. ఉమా కంజిలాల్ అనేటువంటి వ్యక్తి మనకు జూలై 25న నియమితులయ్యారు. సో మనకి ఇగ్ను స్థాపించినటువంటి దాదాపుగా 4 దశాబ్దాల తర్వాత మనకి తొలిసారిగా ఒక మహిళ ఆ పదవి చేపట్టడం జరిగిందనమాట. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. సో మనకి ఇగ్ను అనేది ఏ సంవత్సరంలో స్థాపించారనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఈమె ఆల్రెడీ 2021 నుంచి 2024 మధ్య యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా కూడా పనిచేసిందంట. సో ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఏది మొదటి ఉపకులపతిగా కూడా నియమితులు కావడం జరిగింది కనుక ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోవాలి దేనికి సంబంధించి. నెక్స్ట్ బ్రిటన్ నుంచి 2025 జూలై 25న ఈ మాలే చేరుకున్నటువంటి భారత ప్రధాని మోదీ మాల్దీవుల యొక్క అధ్యక్షుడు మహమ్మద్ మొయిజ్తో ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో దాంతోపాటు ఇక్కడ మనకి ఏంటంటే బ్రిటన్ పర్యటనలో భాగంగా కొన్ని ఇంపార్టెంట్ అంశాలు మనం చూసాం, అవిటిని గుర్తుంచుకోండి. ఇక్కడ మాల్దీవ్లో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే సో ఈ పర్యటనలో భాగంగా ఈ మాల్దీవులకు దాదాపుగా 4,850 కోట్ల రుణాన్ని మోదీ గారు ప్రకటించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. పర్యటనలో చేస్తున్నటువంటి టైంలో అక్కడ తీసుకున్న నిర్ణయాలు అండ్ ఏదైనా ఇటువంటి అంశాలు ఉంటే గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ స్వచ్ఛమైన ఆరోగ్యకరమైనటువంటి ఏదైతే మనకు ఈ సమగ్రమైనటువంటి పర్యావరణ మానవ హక్కుల అంతర్జాతీయ న్యాయస్థానం 2025. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం మొదటి మహిళా ఉపకులపతిగా మనకు ఉమా కంజిలాల్ రీసెంట్గా జూలై 25న అయితే నియమితులు కావడం జరిగింది. గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. ఈ ఇగ్ను స్థాపించినటువంటి దాదాపుగా 4 దశాబ్దాల తర్వాత తొలిసారి ఒక మహిళా పదవి చేపట్టడం జరిగిందనమాట. అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ మహిళ కనుక ఏ సంస్థకు అనేది గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి.
మనకి ఇగ్నో అనేది ఏ సంవత్సరంలో స్థాపించారు అని కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే బ్రిటన్ నుంచి 2025 జూలై 25న మనకు మాలే చేరుకున్నటువంటి భారత ప్రధాని మాల్దీవుల యొక్క అధ్యక్షుడు మహమ్మద్ మొయిజుతోటి ఇక్కడ ద్వైపాక్షిక చర్చలు జరిపినట్టు చూడవచ్చు. ఆల్రెడీ బ్రిటన్ పర్యటనకు సంబంధించి కొన్ని అంశాలు మనం చూసాం. ఇప్పుడు మాల్దీవులకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు కూడా మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ మాల్దీవులకు భారత్ నుంచి 4,850 కోట్ల రుణ సహాయం అనేది అందడం జరిగిందనమాట ఈ పర్యటనలో భాగంగా. ఇది ఒకటి ఇక్కడ గుర్తుంచుకోండి. ఆల్రెడీ బ్రిటన్కి సంబంధించిన కొన్ని అంశాలు మనం గత 3 డేస్ బ్యాక్ చూసాం. ఇక నెక్స్ట్ స్వచ్ఛమైన ఆరోగ్యకరమైనటువంటి సమగ్రమైనటువంటి పర్యావరణ మానవ హక్కు అని చెప్పేసి మనకు అంతర్జాతీయ న్యాయస్థానం మనకు జూలై 23న తీర్పునిచ్చింది. అంటే మనకు ఈ ఆరోగ్యకరమైన కావచ్చు, అదేవిధంగా పర్యావరణం సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన అదేవిధంగా సమగ్రమైన పర్యావరణం మానవ హక్కు అని చెప్పేసి మనకు అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పుని ఇవ్వడం జరిగింది. సో భూగోళాన్ని వాతావరణ మార్పుల నుంచి పరిరక్షించేందుకు చర్యలు చేపట్టామని అంతర్జాతీయ న్యాయ సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే స్వచ్ఛమైన అదేవిధంగా ఆరోగ్యకరమైన అండ్ సమగ్రమైన పర్యావరణం మానవ హక్కు అని చెప్పేసి అంతర్జాతీయ న్యాయస్థానం జూలై 23న తీర్పిచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. భూగోళాన్ని అదేవిధంగా వాతావరణ మార్పుల నుంచి పరిరక్షించేందుకు చర్యలు చేపట్టని దేశాలు అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించినట్టే అవుతుందని చెప్పేసి ఇక్కడ కోర్టు స్పష్టం చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ కూడా మనం ఒకసారి చూడాల్సి ఉంటుంది. ఇంకా జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్ జనరల్గా మనకు సీనియర్ ఐపీఎస్ అధికారి ఆనంద్ స్వరూప్ నియమితులైనట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ నియామకాలకు సంబంధించి సంస్థ ఏంటి, పేరేంటి అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మీకు మంచి కోర్స్ అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.